Praise the Lord everyone. యవ్వనస్తుల క్రిస్మస్. ఈరోజు ప్రపంచమంతా క్రిస్మస్ పండుగను జరుపుకుంటుంది. యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈయన కత్తి పట్టలేదు కానీ రాజులు అతనికి భయపడ్డారు. ఈయన కలం పట్టలేదు కానీ ఆయన గురించే లక్షల కొలది పుస్తకాలు రచించబడ్డాయి. ఈయన పాట వ్రాయలేదు కానీ ప్రపంచం మొత్తం ఆయన గురించి వేలాది పాటలు పాడుకుంటుంది. ఈయన భూమిపై ప్రయాణించింది రెండు వందల మైళ్ళు మాత్రమే కానీ ఈయన చూపిన ప్రభావము ప్రపంచములో మరెవ్వరూ చూపలేకపోయారు. యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఉదాహరణకి ప్రపంచాన్ని జయించిన వీరుడు అలెగ్జాండర్ the great. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ తనకు విజయం వరించింది. తన పదిహేడవ సంవత్సరము నుండి యుద్ధాలు మొదలుపెట్టి అతి తక్కువ కాలంలో శత్రురాజుల వెన్నులో వణుకు పుట్టించాడు. ఆయన పేరు చెబితే ప్రపంచ రాజులు రాత్రిళ్ళు ఉలిక్కిపడి లేచేవారు. శత్రురాజుల గుండెల్లో భయం పుట్టించిన రాజు ఒకరోజు తాను మరణించే సమయంలో భయం భయం అంటూ మరణించాడు. సమాధిలో నుండి నా చేతులు బయట ఉంచండి, ఎందుకంటే నేను వట్టి చేతులతో వచ్చాను, వట్టి చేతులతోనే వెళుతున్నాను. ఇలాంటి రాజులు ఎందరో వచ్చారు పోయారు. కానీ యేసులో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఒకటి, పరిశుద్ధుడు. ప్రపంచ చరిత్రలో ఒకే ఒక్కడు పాపరహితుడు, పాపము లేనివాడు, ఆయనే నజరేయుడైన యేసు. పాపము చేయని వాడంటే అవకాశము రాక చేయకపోవటం కాదు, తనలోనే పాపం లేకపోవడం. చాలామందికి తప్పులు చేయాలని ఉంటుంది, కానీ వారి కుటుంబానికి చెడ్డ పేరు వస్తుందని వారు పాపము చెయ్యరు. యేసయ్య జననం పవిత్రం, ఆయన జీవితం పవిత్రం, ఆయన మరణం పవిత్రం. ఆయన నాలో పాపము కలదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని యేసు ప్రభు ప్రపంచంతో చేసిన ఒక బహిరంగ సవాల్. యేసు తన మాటలో కానీ చూపులో కానీ పాపము లేనివాడు, పరిశుద్ధుడు ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. రెండు, ప్రేమగలవాడు. ప్రపంచ చరిత్రలో రాజులు రాజ్యాలు స్థాపించినా ఆ రాజ్యాలన్నీ కూలిపోయి కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ యేసయ్య స్థాపించిన రాజ్యం అంతము లేనిది. ఆ సామ్రాజ్యము పేరే ప్రేమ సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో అందరికీ సమాన అధికారాలు. పాపులు పరిశుద్ధులవుతారు, బలహీన బలహీనులు బలవంతులవుతారు, అలసిన వారికి నెమ్మది కలుగుతుంది. మూడవది, క్షమించువాడు. యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకత క్షమించటం. క్షమించటం దైవ స్వభావం, మర్చిపోవటం మానవ స్వభావం. యేసుక్రీస్తు సర్వమానవ పాపాల కోసం సిలువలో మరణించాడు, అందరి పాపాలు క్షమించాడు. మన పాపములు మనం ఒప్పుకుంటే ఆయన క్షమించును. ఎలాంటి పాపినైనా క్షమిస్తాడు, ఎలాంటి పాపాన్నైనా క్షమిస్తాడు. నీవు ఒప్పుకుంటే నీ పాపాలు క్షమిస్తాడు. నాలుగవది, చరిత్ర పురుషుడు.
యేసుక్రీస్తు చరిత్ర పురుషుడు. ఈయన పుట్టుకతో చరిత్ర కాలం రెండు భాగాలుగా అనగా క్రీస్తు పూర్వం మరియు క్రీస్తు శకంగా విభజింపబడింది. ఆయన జన్మించగానే చరిత్ర రూపు మారిపోయింది. పరిశుద్ధ జీవితం జీవించటం మన వల్ల కాదు అని అనుకునేవారు ఆనాటి ప్రజలు. కానీ పరిశుద్ధంగా ఎలా జీవించాలో జీవించి చూపించాడు యేసు ప్రభువు. చరిత్రను మార్చిన ప్రభువును నీవు నమ్మితే నీ చరిత్ర కూడా మారిపోతుంది. యేసుక్రీస్తు ఎవరి జీవితంలో ఉంటాడో వారు భూమిని తలక్రిందులుగా చేసేవారిగా ఉంటారు. నీవు నమ్మితే వారితో నీవు కూడా. ఐదవది పరలోకానికి మార్గము. ఏసే మార్గము, సత్యము, జీవము. పుట్టిన ప్రతి ఒక్కరూ గిట్టక మానరు. నీవు చనిపోతే ఎక్కడికి పోతావని అడిగితే నాకు తెలియదని చాలామంది సమాధానమిస్తారు. ఒకవేళ నీవు పరలోకానికి వెళ్తావా అని అడిగితే మాకు తెలియదని జవాబిస్తారు. యేసుక్రీస్తు ద్వారానే పరలోకానికి చేరుకోగలం. ఎందుకంటే యేసుక్రీస్తు పరలోకము నుండి భూమిపైకి వచ్చారు. మరల భూమిపై నుండి పరలోకానికి వెళ్తారు. ఆయన చెప్పిన బోధంతయు పరలోకం గురించే. నీవు పరలోకం వెళ్ళాలంటే నీ హృదయంలో యేసుక్రీస్తుకు తప్పక స్థానమివ్వాలి. నీ పాపాలు ఆయన రక్తములో కడుగుకుంటే నీవు పరలోకానికి వెళ్తావు. పరలోకానికి వేరే మార్గం లేదు. నీ పాపాలు ఒప్పుకుంటే పరలోకం నీకు దక్కుతుంది.